idtv మన ఉనికి మన వాణి.
Tamil Nadu media group Vikatan యొక్క వెబ్సైట్ ఇటీవలే బ్లాక్ అయింది. దీనికి కారణం వికటన్ పబ్లిష్ చేసిన ఒక వ్యంగ్య కార్టూన్. దీనిలో భారత ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షులు ట్రంప్తో సంబంధం ఉన్న ఒక చిత్రాన్ని ప్రచురించడమే. ఈ కార్టూన్పై బీజేపీ మండిపడుతోంది. అనంతరం కేంద్రం వెబ్సైట్ను బ్లాక్ చేసినట్టు సమాచారం కూడా అందుతోంది. అయితే ఈ చర్యను తమిళనాడు సీఎం MK Stalin తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆయన మాట్లాడుతూ మార్పిడి అభిప్రాయాలను వ్యక్తం చేయడంలో ఏం తప్పులేదు, మీడియాను బ్లాక్ చేయడం ప్రజాస్వామ్యానికి హానికరమంటూ వెల్లడించారు. Tamil Nadu media గ్రూప్ వికటన్కు చెందిన website blocked అయింది. కొన్ని రోజుల కిందటే తన digital magazine లో భారత ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షులు ట్రంప్స్కు సంబంధించిన వికటన్ మీడియా ఒక కార్టూన్ను ప్రదర్శించడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఈ వ్యంగ్య కార్టూన్ను సీరియస్గా తీసుకున్న తమిళనాడు బీజేపీ విభాగం కేంద్రానికి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. చేసిన కొన్ని గంటల తర్వాత VIKATAN website అందుబాటులోకి రాలేదు. వెబ్సైట్ అందుబాటులో లేదనే విషయాన్ని చాలా మంది యూజర్స్ తమకు చెప్పినట్టుగా వికటన్ ప్రకటించింది. ఇక ఇటీవలే ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించిన విషయం మనందరికీ తెలిసిందే. మరోపక్క అమెరికాలో ఉన్న భారతీయులను అక్రమ వలసదారుల పేరిట చేతులు కాళ్లకు సంకెళ్లు వేసి అమెరికా యంత్రాంగం అమానుషంగా ప్రవర్తించడం, భారత్పై ట్రంప్ సుంకాల హెచ్చరికల నేపథ్యంలో తీవ్ర చర్చ కూడా నడిచింది. ఈ నేపథ్యంలో వికటన్ ఒక వ్యంగ్య కార్టూన్ను పబ్లిష్ చేసింది. దీనిలో ప్రధాని మోదీ చేతికి సంకెళ్లతో ట్రంప్ పక్కనే కూర్చుంటారు. అయితే ఈ కార్టూన్ తమిళనాడు బీజేపీ యూనిట్ తీవ్రంగా ఆక్షేపిస్తోంది. కేంద్రం వికటన్ వెబ్సైట్ను బ్లాక్ చేసిందని పలు కథనాలు వచ్చాయి. వివిధ ప్రదేశాల నుంచి అనేక మంది వినియోగదారులు వికటన్ వెబ్సైట్ను చేరుకోలేకపోతున్నామని తెలిపారు. ఇప్పటివరకైతే వికటన్ వెబ్సైట్ను బ్లాక్ చేయడానికి సంబంధించి కేంద్రం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ ఒక అధికారిక ప్రకటనలో వికటనే ఈ విషయాన్ని వివరించింది. వికటన్పై కేంద్రానికి తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అన్నామలై ఫిర్యాదు చేసినట్టు సమాచారం. దాదాపుగా ఒక శతాబ్దం కాలంగా భావ ప్రకటన స్వేచ్ఛకు వికటన్ మద్దతుగా నిలుస్తోంది. మేము ఎల్లప్పుడూ వాక్ స్వాతంత్ర్యాన్ని కాపాడాలనే సూత్రంతోనే పనిచేస్తున్నాం. దాన్ని అలాగే కొనసాగిస్తాం. మా వెబ్సైట్లో ఉన్న కారణాలను తెలుసుకోవడానికి మేము ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. ఈ విషయాన్ని మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకువెళ్లే ప్రక్రియలో ఉన్నామంటూ వికటన్ వివరించింది. ఇక వికటన్ వెబ్సైట్ను బ్లాక్ చేయడం తమిళనాడు మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బీజేపీ చేసిన ఫిర్యాదుతోనే website blocked అయిందని అంతా భావిస్తున్నారు. ఈ విషయంపై తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin స్పందించారు.
Vikatan website ను బ్లాక్ చేయడాన్ని ఆయన ఖండించారు. అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నందుకు మీడియాను బ్లాక్ చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు. ఇది బీజేపీ ఫ్యాసిస్ట్ స్వభావానికి ఒక ఉదాహరణగా చెప్పారు. బ్లాక్ అయిన వెబ్సైట్ ను తక్షణమే యాక్సెస్ ఇవ్వాలని వికటన్ జర్నలిజం ఇండస్ట్రీలో దాదాపుగా శతాబ్ద కాలంగా కొనసాగుతోంది అంటూ స్టాలిన్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.